ఉండే చూసుకునే బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా ఫుల్ కోఆపరేషన్లో ఉంటుంది అధ్యక్ష. Thank you.
ప్రశ్నోత్తరాల సమయం ముగిసింది. మంత్రులకి చిన్న విజ్ఞప్తి. ఇందాక సబ్జెక్ట్ వచ్చింది, రవికుమార్ గారు కాగితాలు అందలేదన్నారు. చాలా సబ్జెక్ట్స్కి సమాధానం ఏదైతే మీరు బ్రీఫ్గా అవును కాదు అని ఉందో ఆ షీటే వస్తుంది తప్ప చాలా మంత్రివర్గ శాఖల నుంచి ఆ సమాధానం డీటెయిల్డ్గా రావట్లా. కొన్నేమో సభ నడుస్తూ ఉంటే, ప్రశ్నోత్తరాల సమయం నడుస్తూ ఉంటే వస్తున్నాయి. మాకు అందిన సమాచారం అక్కడ ప్లేస్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే సభ్యులు అందకపోతే అక్కడ తీసుకోవచ్చు. కానీ మేము కూడా ఆ మంత్రివర్గ శాఖల నుంచి తొందరగా పంపించమని చెప్పి రిమైండ్ చేస్తాం. మేము రిమైండ్ చేసినా రాకపోతే ఆ సంబంధిత అధికారుల మీద సంబంధిత మంత్రులు మరి చర్యలు తీసుకోవటానికి కూడా వెనుకాడకూడదు. ఎందుకంటే సభ్యులకి సమాధానం చెప్పవలసిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఇందులో భాగస్వాములు మీరని చెప్పి సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మా సైడ్ నుంచి కలెక్షన్లో కానీ ఇక్కడ అందరికీ అందజేయటంలో కానీ ఎటువంటి లోపం లేకుండా మా వంతు కృషి చేస్తాం. దానికి మంత్రుల సహకారం, మీకు మీ అధికారుల సహకారం ఉండవలసిన అవసరం ఉంది. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు శ్రీశైలం ప్రసాదాన్ని మొత్తం సభ్యులందరికీ అది తీసుకుని వచ్చారు. అది వారు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇక రేపు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు టీ సమయంలో మన శాసనసభ్యులు అందరూ, పవన్ కళ్యాణ్ గారు కూడా రేపు కంపల్సరీగా ఆ ఫోటోషూట్కి మీరు ఉండాలి సార్. మీరు ముఖ్యమంత్రి గారు ఇద్దరు ఉంటేనే ఆ ఫోటోకి నిండుదనం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా మీరు ఉండాలని. మీరు వాళ్ళు చాలా ఫ్రెష్గా ఉన్నారు, ఆరోగ్యం అంతా నవ్వైనట్టుంది, చాలా ఫ్రెష్గా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి ఇదే ఉత్సాహంతో రేపు మీరు కంపల్సరీగా ఫోటోషూట్కి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ఒక సంతాప ప్రతిపాదన ఉంది. శ్రీ చిట్టూరి వెంకటేశ్వరరావు గారు 1939లో జన్మించారు. ఆయన 1983లో తణుకు నియోజకవర్గం నుండి శాసనసభకు ఎన్నికయ్యారు. శ్రీ చిట్టూరు వెంకటేశ్వరరావు గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రజాప్రతినిధిగా ఎనలేని సేవలు అందించారు. నిరంతరం ప్రజల గొంతుక వినిపించారు. పలు జీవన రంగాల్లో రాణించారు. వారి కృషి సేవల వల్ల రాష్ట్రం, శాసనసభ ఎంతో లాభపడ్డాయి. వారి సేవలు చిరస్మరణీయం. శాసనసభ్యునిగా పదవీకాలం ముగిశాక వెంకటేశ్వరరావు గారు లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. 68లో 1968లో తణుకులో తన తండ్రి గారి పేరు మీద శ్రీ చిట్టూరి ఇంద్రయ్య మెమోరియల్ ప్రభుత్వ కళాశాల స్థాపించడంలో అవిశ్రాంత కృషి చేశారు. శ్రీ చిట్టూరి వెంకటేశ్వరరావు గారి మృతి పట్ల ఈ సభ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తోంది. ఈ సభ తరపున, నా తరపున, రాష్ట్ర ప్రజల తరపున వారి కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, అనుయాయులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి మృతికి గౌరవ సూచనగా 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. ఓం శాంతి. ఇప్పుడు ఒక నామన్క్లేచర్ డిఫరెన్స్ ఉన్న ఆయుర్వేదానికి సంబంధించి సత్యకుమార్ గారి బిల్లు ఒకటి ఉంది. అది అయిన వెంటనే మనం టీ బ్రేక్ తీసుకుందాం. ఒక్క నిమిషం.
Honorable Chair, I move for leave to introduce the Andhra Pradesh Andhra Area Ayurvedic and Homeopathic Medical Practitioners Registration Amendment Bill 2025.
మంత్రి గారి ప్రతిపాదన సభ సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ఆయుర్వేద మరియు హోమియోపతి వైద్య వృత్తిదారుల రిజిస్ట్రీకరణ సవరణ బిల్లు 2025ను ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు, కాదన్నవారు ఎవరూ లేరు. కావున ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది.
నిధులు 11,450 కోట్లతో పాటు అంతకుముందు కూడా ఒక 1,650 కోట్లు కూడా నిధులు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో గర్వించదగ్గ ప్లాంట్ కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అధ్యక్ష. అయితే ఒక నమ్మకాన్ని ఇవాళ ప్రజలకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్లాంట్ని కాపాడుకుంటున్నామని చెప్పేసి, సో దీనికి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, ఈ సంక్షోభానికి కారణం ముడిసరుకు అంటే 2002 నుంచి 2014 వరకు కూడా అద్భుతంగా నడిచినటువంటి ఈ ప్లాంటు ఇవాళ ఈ పరిస్థితికి కారణం ముడిసరుకు ప్రాబ్లమే మేజర్గా అధ్యక్ష. అలాగే ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా సపోర్ట్గా ఉంది అధ్యక్ష. మ్యాంగనీస్ సపోర్ట్ కానీ, అలాగే కరెంటు సప్లైలో కానీ వివిధ రూపాల్లో మనం సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం గనులు ఏదైతే ముడిసరుకు ఉందో ఐరన్ ఓర్ మైన్స్, అలాగే కుకింగ్ కోల్ దీంట్లో చాలా ప్రాధాన్యత ఉంది అధ్యక్ష. Iron ore mines own mines లేకపోవడం వల్లే మేజర్గా ఇవాళ ఈ ప్లాంట్ ఇలాంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దానికి ఏమైనా అంటే ఇక్కడ ఒక దురదృష్టం ఏంటంటే అధ్యక్ష, దేశంలో ఉన్న ప్రైవేటు సంస్థలు అన్నిటికీ కూడా ఓన్ మైన్స్ గవర్నమెంట్ ఇస్తుంది అధ్యక్ష. గవర్నమెంట్ అండర్లో నడుస్తున్నటువంటి ఈ ప్లాంట్కి ఓన్ మైన్స్ లేకపోవడం చాలా దురదృష్టకరం అధ్యక్ష. దానికి ఏమైనా మనం చర్యలు తీసుకుంటున్నామా, దాన్ని కాపాడుకునే పరిస్థితులు ఏమైనా ఉన్నాయని చెప్పేసి మీ ద్వారా మంత్రిగా నడుతున్న అధ్యక్ష. ఇవాళ ఈ ప్లాంటు కాపాడుకుంటే దేశంలో ఉన్నటువంటి సంపదల్లో ఇది ఒక అత్యంతమైన మేజర్ అధ్యక్ష. ఈ ప్లాంట్తో పాటు విశాఖపట్నంలో ఉన్న పోర్టులు, 2 పోర్టులు, అలాగే ఆ చుట్టుపక్కల ఉండే ఎన్నో చిన్న చిన్న ఇండస్ట్రీస్ కూడా ఆధారపడిన అధ్యక్ష. దాని మీద కార్మికులు కానీ అలాగే విశాఖపట్నం ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దీన్ని కాపాడాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకించి మనం వచ్చిన నిధులతో ఒక నమ్మకం మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి రానున్న రోజుల్లో కూడా దీనికి ఓన్ మైన్స్ కేటాయించి దీన్ని బతికించాలని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
సార్, ఈ మంత్ ఎండ్కి స్టీల్ మినిస్ట్రీ వాళ్ళ సెక్రటరీ గారు వస్తున్నారు సార్. రివైవల్కి లేకపోతే ఎట్లా ఇంకా బెటర్గా పర్ఫామ్ చేసేదానికోసము ప్లానింగ్ కోసము ముఖ్యమంత్రి గారిని కలిసేకి వస్తున్నారు 31st ఈ మంత్న. అదే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ మనకి డబ్బులు ఇచ్చేప్పుడు కొన్ని రిక్వెస్ట్ కూడా చేసింది, ఒక వేవర్ చేయమని చెప్పి ఒక 3 ఇయర్స్ది power and water bills waive చేయమన్నారు. తర్వాత ఒక 450 మంది సెక్యూరిటీ లెవెల్లో అంటే హై లెవెల్లో సిఆర్పిఎఫ్ లెవెల్లో పెట్టారు. అది చాలా కాస్ట్ మోర్ దెన్ 100 కోట్లు అవుతుంది. అది కూడా స్టేట్ గవర్నమెంట్నే చూసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా క్యాప్టివ్ మైన్కి అది కూడా వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. ఆల్రెడీ దాని డిస్కషన్లో జరుగుతోంది. ఎన్ఎండిసితో కూడా డిస్కషన్ అవుతోంది. ఇప్పుడు ఆర్సెలర్ మిత్తల్కి ఏ రకంగా ప్లాన్ చేస్తున్నామో దీనికి కూడా వర్కౌట్ చేయడం జరుగుతోంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ ప్యాకేజ్ మరీ ఇంకోసారి ఇట్లా ప్రాబ్లం రాకుండా ఉండే చూసుకునే బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్.